ఈరోజు వీడియోలో UDISE plus 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి కొత్తగా ఒకటో తరగతిలో స్టూడెంట్స్ని ఎలా జాయిన్ చేయాలి, అట్లాగే స్టూడెంట్స్ని ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి, ఒక సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్కి ఎలా మార్చాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అందుకు సంబంధించి ముందుగా మనం గూగుల్లో UDISE అని టైప్ చేయగానే మనకి ఇక్కడ UDISE plus student module అని చెప్పేసి కనపడుతూ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్కూల్ యొక్క user ID, password, captcha code enter చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ మీద ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. స్కూల్ యూడైస్కి సంబంధించి మనకి టీచర్ మాడ్యూల్ కావచ్చు, స్టూడెంట్ మాడ్యూల్ కావచ్చు, లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్కి సంబంధించి కావచ్చు, మొత్తం ఒకటే పాస్వర్డ్ ఉంటుంది. అది ఎంటర్ చేసి స్కూల్ డాష్ బోర్డులోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే మనకి హోమ్ పేజ్ ఎలా కనబడుతుంది. దాంట్లో అకాడమిక్ ఇయర్ 2023-24 అని చెప్పేసి, అకాడమిక్ ఇయర్ 2022-2023 అని చెప్పేసి కనబడుతుంది. సో ఇప్పుడు మనం చేసేది 2023-24 కాబట్టి అకాడమిక్ ఇయర్ 2023-24 ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అయితే యూడైస్లో మనకి 2022-23 వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ డేటా మాత్రమే అప్డేట్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఒకటో తరగతిలో కావచ్చు, ఆరో తరగతిలో కావచ్చు, కొత్తగా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటా మనకు ఉండదు. అంటే అప్పుడు మనం స్టూడెంట్స్ యొక్క డేటాని యాడ్ చేసుకోవాలి. అయితే మనం కొత్తగా స్టూడెంట్ డేటాని యాడ్ చేయడానికి కేవలం ఒకటో తరగతిలో మాత్రమే స్టూడెంట్కి మనకి యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఫస్ట్ క్లాస్ ఎదుర్కొంటే మనకి యాడ్ స్టూడెంట్ అని చెప్పేసి కొత్తగా ఆప్షన్, అంటే మొదటి తరగతిలో విద్యార్థులు మాత్రమే మనం యాడ్ చేయగలము. మిగతా తరగతిలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ క్లాస్లో విద్యార్థిని యాడ్ చేయడానికి మనం ఇక్కడ ఉన్నటువంటి యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. మిగతా స్టూడెంట్స్కి ఎలా అయితే మనం మూడు రకాల మాడ్యూల్స్ని చేస్తున్నామో, అంటే general profile, enrolment details, facilities ఎలా అయితే చేస్తున్నామో, కొత్తగా మొదటిసారిగా స్టూడెంట్ని ఒకటో తరగతిలోకి యాడ్ చేసేటప్పుడు కూడా ఈ మూడు చేయాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే ఫస్ట్ ఇప్పుడు మనం జనరల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో దాన్ని ఎలా కంప్లీట్ చేయాలని చూద్దాము. ముందు స్టూడెంట్ యొక్క నేమ్ ఎంటర్ చేయాలి, జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, స్టూడెంట్ కోడ్, ఇది మనకి స్టూడెంట్ యొక్క స్టేట్ కోడ్ అంటే పెన్ నెంబర్ అనమాట. కొత్తగా యాడ్ చేస్తున్నాం కాబట్టి అప్పుడే మనకి పెన్ నెంబర్ అనేది అలాట్ అవ్వదు. వన్స్ ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత పెన్ నెంబర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి అది మనకి ఇక్కడ ఆప్షనల్ అని ఇవ్వడం జరిగింది. Next mother name, Father name, guardian name ఏదైతే ఉందో అది కూడా optional. Aadhaar number of the student, student యొక్క 12 అంకెల ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి ఆధార్ నెంబర్ లేకపోతే కనుక ఈ ఆధార్ నెంబర్ ప్లేస్లో మనం 12 డిజిట్స్కి బదులు 12 నైన్స్ ఎంటర్ చేస్తే సిస్టమ్ తీసుకుంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ చేయొచ్చు. Next name of the student as per Aadhaar card అది ఇక్కడ ఎంటర్ చేసి కాంటాక్ట్ డీటెయిల్స్లో మనకి స్టూడెంట్ యొక్క అడ్రస్ ఏవైనా ఒక రెండు ఫీల్డ్స్ విలేజ్, మండలం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ విలేజ్ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. Mobile number of student or parent or guardian, father లేదా మదర్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ అనేది కూడా ఆప్షనల్. ఈమెయిల్ ఆప్షన్ ఏదైతే ఉందో అది కూడా మనకి ఆప్షనల్. అడిషనల్ డీటెయిల్స్లో వచ్చేసరికి ఇక్కడ మదర్ టంగ్ సెలెక్ట్ చేసుకుంటాము. సోషల్ కేటగిరీలో క్యాస్ట్, ఈ వచ్చే వాటిలో క్యాస్ట్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. స్టూడెంట్ కనుక మైనార్టీ గ్రూప్ అయితే మైనార్టీ గ్రూప్లో ఏ మైనార్టీ, ముస్లిం మైనార్టీనో క్రిస్టియన్ మైనార్టీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. స్టూడెంట్ కనుక బీపీఎల్ బెనిఫిషరీ కనుక అయితే, బీపీఎల్ బెనిఫిషరీ అంటే మనకి below poverty line beneficiary, yes అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేసుకుంటాము. స్టూడెంట్ ఏఏవై బెనిఫిషరీ అయితే ఎస్, లేకపోతే నో. ఈడబ్ల్యూఎస్ గ్రూప్ అయితే ఎస్, లేకపోతే నో సెలెక్ట్ చేసుకుంటాము. Children with special needs CWS అని అంటాము. అలా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి స్టూడెంట్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ వన్స్ మనం ఎస్ సెలెక్ట్ చేసుకుంటే టైప్ ఆఫ్ డిజేబిలిటీ ఇక్కడ మనకి వస్తూ ఉంటుంది. వీటిల్లో ఆ డిజేబిలిటీ ఏంటనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఆ డిజేబిలిటీకి సంబంధించినటువంటి పర్సంటేజ్ ఏదైతే ఉందో ఆ పర్సంటేజ్ని కూడా ఇక్కడ మనకి డిజేబిలిటీ పర్సంటేజ్ బాక్స్లో వేయాలి. స్టూడెంట్ యొక్క నేషనాలిటీ ఇండియన్ ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. లాస్ట్ ఇయర్ స్టూడెంట్ కనుక అవుట్ ఆఫ్ స్కూల్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని. చివరిగా బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో అది under investigation, result will be updated soon అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకు ఒక విండో ఓపెన్ అవుతుంది. దానిలో స్టూడెంట్ యొక్క name, father name, mother name, Aadhaar number ఈ నాలుగు కూడా కరెక్టేనా అని చెప్పేసి చెక్ బాక్స్లో వస్తుంది. ఆ చెక్ బాక్స్లో మనం ఎదుర్కొంటా ఉన్న వాటిలో మనం టిక్ పెట్టాల్సి ఉంటుంది. టిక్ పెట్టి ఓకే కన్ఫామ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. కన్ఫామ్ అని కనుక పెడితే మనం సక్సెస్ఫుల్లీ ప్రొఫైల్ అప్డేటెడ్ అని చెప్పేసి వస్తుంది. ఆ తర్వాత మనకి యాడ్ స్టూడెంట్, తర్వాత స్టూడెంట్ని యాడ్ చేయమని, లేకపోతే నెక్స్ట్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. యాడ్ స్టూడెంట్ అంటేనేమో ఒకటో తరగతిలో మళ్ళీ ఇంకొక కొత్త స్టూడెంట్ని యాడ్ చేయొచ్చు. అలా కాకుండా నెక్స్ట్ అంటేనేమో ఇదే స్టూడెంట్కి సెకండ్ విండో అయినటువంటి ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ రెండో విండో అయినటువంటి ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ కూడా మనం చూద్దాం.
Another zero or.
Enrolment details window open చేయగానే ఫస్ట్ స్టూడెంట్ యొక్క అడ్మిషన్ నెంబర్ ఎంటర్ చేయాలి, అడ్మిషన్ డేట్ ఎంటర్ చేయాలి, క్లాసులో స్టూడెంట్ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేస్తాము. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ మనకి ఇక్కడ ఉంది, తెలుగు, ఇంగ్లీషు సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ స్టూడెంటు ప్రీవియస్ ఇయర్లో చదివినటువంటి క్లాసును మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకటో తరగతి పిల్లలు కాబట్టి ప్రీవియస్ ఇయర్లో అంగన్వాడీలో చదువుంటే అంగన్వాడీ సెలెక్ట్ చేసుకుంటాము. లేకపోతే ఏమీ చదవనటువంటి స్టూడెంట్స్ అయితే నన్ are not studying అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా స్టూడెంట్స్కి ఎనేబుల్ అవ్వవు. ప్రీవియస్ ఇయర్లో ఎగ్జామినేషన్స్ కానీ, మార్క్స్ అబ్టైన్డ్ కానీ, నెంబర్ ఆఫ్ డేస్ కానీ, ఎందుకంటే ఇప్పుడే న్యూ రిజిస్ట్రేషన్ కాబట్టి. తర్వాత ఇవే డీటెయిల్స్ని మనం సేవ్ చేసి నెక్స్ట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎన్రోల్మెంట్ డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. నెక్స్ట్ ఫెసిలిటీస్ ఏదైతే ఉందో బ్యాక్ టు ఫెసిలిటీస్కి వచ్చేసరికి దీనిలో స్టూడెంట్కి ప్రొవైడ్ చేసేవన్నీ కూడా టిక్ చేయాలి. Free text books, free uniforms, ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ వస్తే వాటిని టిక్ చేసి స్కాలర్షిప్స్ రిసీవ్డ్ బై స్టూడెంట్, స్టూడెంట్కి వస్తున్నటువంటి స్కాలర్షిప్స్, సెంట్రల్ స్కాలర్షిప్ ఏమైనా వస్తే అవి, లేకపోతే నో. స్టేట్ ఏమైనా వస్తే అవి, లేకపోతే నో. ఒకవేళ స్టేట్కి సంబంధించి ఏమైనా వస్తే ఆ అమౌంట్ ఏమైనా ఉంటే ఇక్కడ ఆ అమౌంట్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల్ని మనం ఫస్ట్ ప్రొఫైల్లో, జనరల్ ప్రొఫైల్లో కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి సంబంధించి ఏమైనా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఎస్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్న వాటిలో ఏది అయితే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారో దాన్ని టిక్ చేయాల్సి ఉంటుంది. పిల్లవాడు లెర్నింగ్ డిజేబిలిటీ దిగువ తెలిపిన వాటిలో ఏమైనా ఉంటే వాటిని మనం డిస్లెక్సియా ఇట్లాంటివి ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకుంటాము. ASD disorder కనుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని. ADHD hyper active డిజార్డర్తో స్టూడెంట్ కనుక ఇబ్బంది పడుతూ ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పేసి. పిల్లవాడు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకుంటాము. స్టూడెంట్ కనుక హైలీ టాలెంటెడ్ అంటే గిఫ్టెడ్ ఆర్ టాలెంటెడ్ చైల్డ్ అయితే ఎస్ అని, ఎస్ సెలెక్ట్ చేసుకుంటే అతను ఏ కేటగిరీలో మ్యాథమెటిక్సా, లాంగ్వేజెసా, ఆర్ట్సా, సైన్సా, టెక్నికలా, స్పోర్ట్సా, వేటిలో అతను గిఫ్టెడ్ చైల్డ్ అనిపిస్తుందో ఆ ఫీల్డ్ని సెలెక్ట్ చేయాలి. అలాంటి స్టూడెంట్స్కి మెంటార్స్ని ఎవరైనా ప్రొవైడ్ చేశారా, ఇవన్నీ కూడా మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. NCC, NSS ఏమైనా ఉంటే సెలెక్ట్ చేస్తాము, లేకపోతే నో. డిజిటల్ అంటే laptops, smart phones, desktops, projectors వీటిని ఆన్ చేసే కెపాసిటీ ఒకటో తరగతి పిల్లలు కాబట్టి అప్పుడే ఉండదు కాబట్టి నో సెలెక్ట్ చేస్తాము. స్టూడెంట్ యొక్క హైటు, వెయిట్ ఎంటర్ చేసి డీటెయిల్స్ని సేవ్ చేసి నెక్స్ట్ సబ్మిట్ చేస్తే మనకి స్టూడెంట్ యొక్క డేటా మొత్తము కూడా ఇలా డిస్ప్లే అవుతుంది. దీన్ని ఒకసారి మొత్తం చెక్ చేసుకుని కింద ఇక్కడ మనకి కన్ఫర్మ్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. కన్ఫర్మ్ డేటా అని చెప్పేసి ఆ కన్ఫర్మ్ డేటా మీద ప్రెస్ చేయగానే మనకి are you okay to submit అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద ఓకే చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. దాంతో ఒక స్టూడెంట్ని మనం కొత్తగా ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒకటో తరగతిలోకి మనం కొత్తగా స్టూడెంట్ని ఎన్రోల్ చేయొచ్చు. ఇప్పుడు స్టూడెంట్ యొక్క సెక్షన్ కానీ క్లాస్ కానీ ఎలా చేంజ్ చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు చూద్దాం. స్టూడెంట్ యొక్క క్లాస్ కానీ సెక్షన్ కానీ షిఫ్ట్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి క్లాస్ అండ్ సెక్షన్ షిఫ్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మనకి ఆప్షన్ ఇలా కనపడుతుంది. ఏదైతే క్లాస్ మనం షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఏ సెక్షన్కి అయితే మనం మార్చాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క నేమ్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏ క్లాస్కి అయితే స్టూడెంట్ని మనం షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ వరుసగా క్లాసులు డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఆల్రెడీ చదువుతున్నటువంటి స్టూడెంట్కి నెక్స్ట్ క్లాస్ మాత్రమే చూపిస్తుంది షిఫ్ట్ చేయడానికి, అది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ సెక్షన్ దగ్గర ఏ సెక్షన్కి సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ అప్డేట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్ ఆటోమేటిక్గా మనం ఏదైతే క్లాస్కి షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో ఆ యొక్క క్లాస్కి మనం విద్యార్థిని షిఫ్ట్ చేయొచ్చు. ఈ విధంగా విద్యార్థిని ఒక క్లాస్ మాత్రమే కాదు సెక్షన్ కూడా షిఫ్ట్ చేయొచ్చు. అంటే ఎలాగంటే సెక్షన్ మాత్రమే షిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు మనం స్టూడెంట్ ఎదుర్కొంటా ఉన్నటువంటి సెలెక్ట్ సెక్షన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సెలెక్ట్ సెక్షన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసుకుని అతన్ని ఏ సెక్షన్కి అయితే షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఎదుర్కొంటా ఉన్నటువంటి అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయంగానే ఆ స్టూడెంట్ ఏ నుంచి బీకి, బీ నుంచి సికి అట్లా సెక్షన్ మనం షిఫ్ట్ చేయొచ్చు. ఈ విధంగా స్టూడెంట్ని క్లాసు అట్లాగే సెక్షను చేంజ్ చేయొచ్చు. అట్లాగే మనకి ఇంకొకటి రెండో తరగతిలోకి మూడో తరగతిలోకి డైరెక్ట్గా అడ్మిషన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ముందు ఒకటో తరగతిలోకి యాడ్ చేసుకోవడం కుదరదు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే డైరెక్ట్గా సెక్షన్ షిఫ్ట్ చేయటం, క్లాస్ షిఫ్ట్ చేయడం కుదరదు. కాబట్టి వాళ్ళని ముందు యాడ్ స్టూడెంట్లోనే ఒకటో తరగతిలోకి యాడ్ చేసుకుని ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఒకటో తరగతిలో ఉన్న స్టూడెంట్ని సెకండ్ క్లాస్కి, తర్వాత థర్డ్ క్లాస్కి ఎట్లా ప్రమోట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా డైరెక్ట్గా అడ్మిట్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముందు సెకండ్ క్లాస్లో అడ్మిట్ అయినా సరే, థర్డ్ క్లాస్లో అడ్మిట్ అయినా సరే ముందు ఒకటో తరగతిలో వాళ్ళని యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా యాడ్ చేస్తాము. తర్వాత సెక్షన్ క్లాస్ ఎడిట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ స్టూడెంట్ ఎదుర్కొంటా ఉన్నటువంటి సెక్షన్ క్లాస్ ఆప్షన్ ఏదైతే ఉందో దానిలో క్లాస్ సెలెక్ట్ చేసుకుని ఒకటో తరగతి విద్యార్థిని రెండులోకి, తర్వాత అదే విద్యార్థిని మూడులోకి, అలా స్టెప్ బై స్టెప్ స్టూడెంట్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా UDISE plus 2023-24కు సంబంధించి ఒకటో తరగతిలో స్టూడెంట్స్ని యాడ్ చేసుకోవటము, స్టూడెంట్ని ఒక క్లాస్ నుంచి ఇంకొక క్లాస్కి, ఒక సెక్షన్ నుంచి ఇంకొక సెక్షన్కి మనం చేంజ్ చేయొచ్చు.